బీఆర్ఎస్లో పవర్ పాలిటిక్స్ మొన్న మనం చూసినాం. బీఆర్ఎస్కి సంబంధించి వరంగల్లో మీటింగ్ పెట్టారు. రజతోత్సవ సభ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వరంగల్లో మీటింగ్ పెట్టారు. దీంట్లోనే విభేదాలు వచ్చినట్టు మనకు కనబడతా ఉంది. హరీష్ రావు ఏమో గట్కేశారు హైదరాబాదు ప్రాంతంలో పెట్టాలని హరీష్ రావు వర్గము, లేదు వరంగల్లో పెట్టాలని చెప్పేసి కేటీఆర్ కేసీఆర్ అక్కడ మొత్తం మీద కేసీఆర్ కేటీఆర్ ఏదైతే అనుకున్నారో దాన్ని పంతాన్ని నెగ్గించుకున్నారు మొత్తం మీద. అయితే ఆ బహిరంగ సభకు కూడా అన్ని బాధ్యతలన్నీ కూడా కేటీఆర్కే అప్పచెప్పిండు కేసీఆర్. హరీష్ రావును నామమాత్రంగా చేసిండు. మరి దీంట్లో ఇంకా పూర్తిగా అన్ని తనై నడుచుకున్నాడు కేటీఆర్. హరీష్ రావు కేవలం ఒక మెదకు ఉమ్మడి మెదక్కు మాత్రమే పరిమితమై పనిచేస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఆయనకు ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనే పేరు తప్ప ఆయనకు ఏ పదవి కూడా లేదు బీఆర్ఎస్లో. మరి కేటీఆర్కు బి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండు, వాళ్ళ నాన్న కేసీఆర్ ప్రెసిడెంట్గా ఉండు. వరంగల్ బహిరంగ సభలో కూడా కేటీఆర్ కేసీఆర్ ఇద్దరు ఫోటోలు మాత్రమే ఉన్నాయి. ఇక హరీష్ రావు లేదు, కవిత లేదు, బీఆర్ఎస్లో ఇంకొక నాయకుడు లేదు. దాంతో ఇంకా ఈ విభేదాలు తీవ్రతరమైనవి. ఇంకా ఇంకా ఒకానొక దశకు ఏమైందంటే బీఆర్ఎస్కి సంబంధించి హరీష్ రావు, కవిత ఆ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి వచ్చి పాత టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలనుకుంటున్నారు, దాన్ని ఆ పార్టీతోనే పోవాలనుకుంటున్నారు. వీళ్ళు బీఆర్ఎస్కు దూరం అవుతున్నారు, కేటీఆర్కు కేసీఆర్కు దూరం అవుతున్నారు అనేటువంటిది జనాల్లో బాగా చర్చ నడుస్తూ ఉంది. చర్చ నడుస్తున్న తరుణంలో ఇక అమెరికాకు కూడా పోతున్నారు. కేసీఆర్ ఎప్పుడు పోతారో తెలియదు, కవిత ఇవాళనే పోతున్నట్టుంది, కేటీఆర్ కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ ముగ్గురు సంబంధించి అమెరికాకు పోతున్నారు. అది కూడా రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక నిన్న ఏం జరిగిందంటే ఈ హరీష్ రావు కొంత అసంతృప్తితో ఉన్నాడు, పోతే బీజేపీలోకి పోతాడా లేకపోతే కొత్త టీఆర్ఎస్ పార్టీ పెడతాడా? బీజేపీలోకి పోయినా టీఆర్ఎస్ పార్టీ పెట్టినా కొంత బీఆర్ఎస్ పార్టీకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సగం మంది హరీష్ రావు వెంబడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న కేటీఆర్ హరీష్ రావు ఇంటికి బుజ్జగించడానికి పోయిండు కేసీఆర్ సూచనలతో. ఇక పైకి కేటీఆర్ చెప్తుంది ఏంటంటే హరీష్ రావు నాన్న బాగలేడు, కొంచెం హెల్త్ ఏదో డిస్టర్బ్ అయినట్టుంది, ఆయనను పరామర్శించడానికి వచ్చినని పైన చెప్తున్నా, లోపల హరీష్ రావు తోటి సుమారు రెండు గంటలు మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం చేసిండు అనేటువంటిది మనకు తెలుస్తున్నటువంటి విషయం. దానికి సంబంధించి దిశ పేపర్ రాసింది. హరీష్ సొంత పార్టీ పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరిగింది. హరీష్ రావుతో కేటీఆర్ సుదీర్ఘ భేటీ, కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి. ఈ భేటీ బుజ్జగింపులో భాగమేనా? ఎస్, బుజ్జగించడానికి వందకు వంద శాతం కేటీఆర్ హరీష్ రావు ఇంటికి పోయి రెండు గంటలు సుదీర్ఘ చర్చలు జరిపి ఇక బుజ్జగించినట్టు మనకు సమా ఆలోచనలు వస్తున్నాయి. అంటే బయట నుంచి సమా నిర్ణయాలు వాళ్ళిద్దరి మధ్యలో జరిగినట్టు ఈ చర్చలు కూడా రాజకీయ వర్గాల్లో బాగా వినబడుతుంది. మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి, కవిత కూడా అసంతృప్తిగానే ఉంది. మొన్న వాళ్ళ నాన్న మీదనే, సాక్షాత్తు వాళ్ళ నాన్న మీద మేడే రోజున కార్మికులను ఉద్దేశించి భౌతిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అని చెప్పేసి వాళ్ళ నాన్న మీదనే సెటర్ లేసినటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. ఆ తర్వాత కరెక్ట్గా మూడు రోజుల కింద, మూడు నాలుగు రోజుల కింద ఒక ప్రెస్ మీట్ పెట్టి, నేను ఆరు దాదాపు ఆరు నెలలేమో జైలుకు పోయింది కదా, జైలుకు పోయి వచ్చినా కూడా ఎవరికి కనికరం లేదు, నా మీద ప్రతిపక్షాలు మాట్లాడుతున్నా కూడా సొంత పార్టీ నేతలు ఏం మాట్లాడతలేరు అని సొంత పార్టీ తీరు నేను టైం వచ్చినప్పుడు చెప్తా అని చెప్పేసి ఆమె కూడా హాట్ కామెంట్స్ చేసింది. అంటే ఆమె కూడా బీఆర్ఎస్కు దూరంగా ఉంది అనేటువంటిది కూడా ఆమె మాటలతో మనకు అర్థమవుతుంది. పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలను వైరల్ చేస్తున్న కొందరు, గులాబీలో అంతర్గత పరిణామాలపై సర్వత్రా చర్చ. ఏదేమైనా కేసీఆర్ మళ్ళా హరీష్ రావును ఈ కవితను మళ్ళీ బీఆర్ఎస్లోనే బుజ్జగించి వాళ్ళకి ఏదో పదవులు ఇచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే హరీష్ రావు కవిత పోతే సగం బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది. ఇక కేసీఆర్ శాత కాకుండా అయితే కేటీఆర్ ఒకటే మోయలేడు బీఆర్ఎస్, ఎప్పుడో తట్ట బుట్ట ఎత్తేసి మళ్ళీ అమెరికాకు పోయే అవకాశాలు కూడా ఉంటాయి.